మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు భేటీ కాబోతున్నారు. అంటే ఈ భేటీలో ముఖ్యంగా ఏ అంశాలు అంటే, ఇప్పుడు రేషన్ బియ్యానికి సంబంధించిన ఒక పెద్ద మాఫియా బయటపడింది, ఆ షిప్ ని సీజ్ చేశారు. దీంతో పాటు ఎవరైతే సోషల్ యాక్టివిస్టులు ఉన్నారో, అనుచితంగా మాట్లాడుతున్నారో వాళ్ళ మీద కేసులు. సో ఈ రెండు అంశాలు ఈ చర్చలో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
అంటే పవన్ కళ్యాణ్ మంట పుట్టిస్తున్నాడు.
అవును,
ఎందుకంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నెలకోటి తీసుకున్నట్టున్నాడు. పోయిన నెల ఏంటి, సోషల్ సైకోలకి మంట పుట్టించాడు.
ఎస్,
ఏది హోమ్ మినిస్టర్ అనిత పైన ఫైర్ అయ్యి, ఏంటమ్మా అసలు ఏంటి వీళ్ళు నా ఫ్యామిలీ మెంబర్స్ మీదే ఈ విధంగా బరిదెగిచ్చి వాళ్ళు పెడుతుంటే అసలు అలా వదిలేస్తే ఎట్లా ఈ అచ్చోసిన ఆంబోతులను అన్నట్టుగా వెరీ నెక్స్ట్ వెంటనే సీన్ కట్ చేస్తే బోరుగడ్డ అనిల్, లేకపోతే వర్రా రవీంద్రారెడ్డి, హరికృష్ణారెడ్డి, అతను ఎవరో మన్మీత్ రెడ్డి, శ్రీరెడ్డి, వీళ్ళంతా మనం చూసాం.
అవును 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 అవును
కొంతమంది ఏమో ఓపెన్ లెటర్స్, కొంతమంది ఏమో క్షమాపణలు, సెల్ఫీ వీడియోలు, ఇంకో కొంతమంది ఏమో అసలు ప్రత్యక్ష రాజకీయాలకే గుడ్ బైలు. అంటే అది సోషల్ సైకోలకు మంట పుట్టించాడు. ఇప్పుడు మాఫియాకి మంట పుడుతుందా? ఏది నిన్న పోయి పడ్డాడు ఎక్కడ, కాకినాడ పోర్టు మీద.
అవును, కాకినాడ పోర్ట్లో.
అంటే ఏనుగు కుంభస్థలం కొట్టాడు అనమాట ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
అవును
ఎందుకంటే 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో నీకు Dwarampudi Bhaskar Reddy civil supplies corporation chairman, Dwarampudi Chandrasekhar Reddy అక్కడ ఎమ్మెల్యే, ద్వారంపూడి వీరభద్రారెడ్డి వాళ్ళ తమ్ముడు, ఆయనేమో తండ్రి, ఇతనేమో తమ్ముడు, ఇతనేంటి రైస్ మిల్లర్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్, షిప్పింగ్ ఏజెన్సీలకి అసోసియేషన్ ప్రెసిడెంట్.
అవును అవును అవును
అంటే ఎలా వీళ్ళు ఒక మిల్లర్స్ మాఫియా, ఏది ఆ రైస్ మిల్లులన్నీ వీళ్ళ గుప్పెట్ల పట్టి నీకు ఆ పీడిఎస్ పేదల బియ్యం నీకు వీళ్ళే మరాడించటం లేదు, ఏం లేదు, బస్తాలు మార్చటమే.
అవును
ఇప్పుడు రైస్ మిల్లు మామూలుగా గతంలో మనం మా చిన్నప్పుడు ఎలా ఉండేవి, ఆ మిల్లు దగ్గర పెద్ద పెద్ద కొండలంతా ఊకుండేది, ఆ ఊకల కబాడీ బొబాడీ ఆడుకునేవాళ్ళు.
అవును అవును
అట్లాంటిది ఈ రైస్ మిల్లుల దగ్గర ఎక్కడా నీకు ఊక కనపడదు, తవుడు కనపడదు, కరెంటు బిల్లులు రావు.
కనబడట్లేదు, లేదు,
మరేం జరుగుతుంది మిల్లులో? ఇదనమాట. ఏది పేదల బియ్యాన్ని బస్తాలు మార్చటం, పోర్టుకెత్తటం, విదేశాలకి పంపించటం. నీకు 5 ఏళ్లల్లో నీకు ఒక 50,000 కోట్ల స్కామ్ అంటే దీని బడ్జెట్ 12,800 కోట్లు సంవత్సరానికి, కేంద్రం ఇచ్చేది కానీ రాష్ట్రం ఇచ్చేది కానీ. నీకు అక్కడే 65,000 కోట్లు. దాంట్లో ఏం జరిగింది, ఏడాదికి 12,800 కోట్లు ఖర్చు పెడుతుంటే ప్రభుత్వం 2,000 కోట్లు కూడా పేదలకు చేరదు. వాళ్ళ దగ్గర 10 రూపాయలకి వీళ్ళు వెనక్కి కొంటాం. ఆ వెహికల్స్ కూడా ఒక స్కామ్. ఏది, నేను ఇంటింటికి రేషన్ అన్నాడు, ఒకటిదే ఇంటింటికి రేషన్ కలెక్షన్ అన్నమాట. ఆ వెహికల్స్ని ఎక్కడ ఆపరు, ఎందుకంటే బియ్యం వాళ్ళు పేదలకు బియ్యం ఇచ్చే వెహికల్స్ అని. అంటే వాళ్ళు తీసుకున్నాళ్ళు తీసుకున్నట్టు, తీసుకోకపోతే ఆ బియ్యం మళ్ళీ వెనక్కి తీసుకురావటం. అదే గ్రీన్ ఛానల్. మన నాదెండ్ల మనోహర్ గ్రీన్ ఛానల్ చేశారంటే నీకు గ్రీన్ ఛానల్ అంటే నీకేం గుర్తొస్తుంది? ఆ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ గుర్తొస్తుంది.
అవును,
గుండె ఎక్కడి నుంచో తమిళనాడు మద్రాసు నుంచి హైదరాబాద్ వస్తే గ్రీన్ ఛానల్లో తీసుకెళ్ళాం ఎయిర్పోర్ట్ నుంచి కిమ్స్ దాకా అంటారు.
అవును.
అంటే ఎక్కడ ఆ వెహికల్ ఆపరు, అసలు మొత్తం ఇంకంతా చెక్ పోస్టులన్నీ ఎత్తేయటమే అనమాట. ఇప్పుడు ఇలా ఈ బియ్యం మాఫియా లారీలకి చెక్ పోస్టులన్నీ ఎత్తేసారు. అరే నీకు ఒక్కొక్క కిలో బియ్యం నీకు 70 రూపాయలు 80 రూపాయలకి ఆ వెస్ట్ ఆఫ్రికా ఆ దేశాలకు అమ్మారు. అంటే పేదోడికి దక్కింది 10 రూపాయలు, వీడు అమ్ముతోంది 70కి 80. 60 రూపాయలు ఒక కిలో మీద వాళ్ళు ఎత్తారంటే ఎంతగా ఇవాళ ఇక్కడ మాఫియా నీకు జడలు విరజిమ్ముకుని ఆడుతోందో నీకు కనపడతాను. అంటే ఒక వటవృక్షం ఊడలు దిగిందనమాట. గ్రామ గ్రామాన ఇవాళ చోటా డాన్స్, మండలంలో నియోజకవర్గంలో డాన్స్. ఇక ఇది స్టేట్ డాన్ అనమాట ఇతను. అది ఈ ఇతర రాష్ట్రాల నుంచి కూడా బియ్యం వస్తుంది వీళ్ళకి. ఇప్పుడు కేవలం ఏపీ బియ్యం కాదమ్మా, ఇది తెలంగాణ బియ్యం కూడా వీళ్ళే, నార్త్ స్టేట్స్ నుంచి బియ్యం వీళ్ళే.
ఓకే.
అంటే కాకినాడ పోర్టు నుంచే నీకు 1,31,00,000 టన్నులు ఎక్స్పోర్ట్ చేశారంటే మూడేళ్లలో 2 కోట్ల టన్నులు.
అవును.
విశాఖలో ఒక 38 లక్షల టన్నులు, నీకు కృష్ణపట్నంలో ఒక 25 లక్షల టన్నులు, గంగవరంలో ఏదో 2 లక్షల టన్నులు.
అవును.
అంటే అసలు ఎలా పేదల పొట్టగొట్టి ఈ గద్దలు వేశాయో కనపడతా.
మరి వీటిపై ఇప్పుడు డిప్యూటీ సీఎం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారంటారు?
పడ్డాడు పోయి, ఏది మాఫియా మీద నీకు పిడుగు పడ్డాడు అనమాట. మన కాకినాడ పోర్టులో ఏంటి సీజ్ the ship అన్నాడు.
అవును.
ఆ షిప్ సీజ్ అయినా కాకపోయినా అది వేరే విషయం.
ఎస్.
ఇవాళ సీజ్ the mafia, ఇవాళ ఈ మాఫియాకి అడ్డు కట్టగట్టారు.
yes.
అసలు దీని వెనక ఎవరున్నారు?
తీయాలి.
నాదెండ్ల మనోహర్ 15 రోజుల క్రితం ఏమని చెప్పాడు ఏదో ప్రెస్ మీట్లో, 5 ఐపీఎస్లు ఉన్నారు.
5 ఐఏఎస్లు ఇన్వాల్వ్ అయ్యారంటున్నారు. అంటే వాళ్ళ సహకారం లేకుండా ఏది పోలీస్, రెవెన్యూ కుమ్మక్కై ఇవాళ గ్రీన్ ఛానల్ చేశారన్నమాట దీన్ని. అంటే ప్రజాప్రతినిధులు, అధికారులు ఇవాళ ఇందులో ఈ మాఫియాలో సూత్రధారులైన పరిస్థితుల్లో మాఫియాకి పార్టీ లేదు. మాఫియా ఏంటి, ఎవడు అధికారంలోకి వస్తే వాడికి మామూళ్ళు ఇచ్చేస్తుంది. ఇప్పుడు కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళని ప్రలోభ పెట్టడం 30 లక్షలు అంటే రోజుకు లక్ష, రోజుకు లక్ష వస్తుంటే 30 లక్షలు ఒక ఎమ్మెల్యే అంట మరి 4 నెలలు అడ్వాన్స్ కావాలన్నాడు.
ఇప్పుడు పవన్ అన్నారు కదా, అవును
అంటే 25 లక్షలకు బేరం కుదిరితే 4 నెలలు అడ్వాన్స్ అంటే కోటి రూపాయల.
అవును
అరే అసలు అది తప్పు.
పవన్
ఎందుకంటే నీకు మార్పు కోసం నీకు ఓటేశారు. ఇవాళ ఓటేసింది ఆ రేషన్ మాఫియాని శిక్షించారు.
అవును
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓడిపోయాడు కదా.
అవును
ఎంత ఓట్లతో ఓడిపోయాడు? 56,000 ఓట్లతో ఓడించారు. ఒకడిని 90,000తో ఓడించారు, ఒకడిని 80,000తో ఓడించారు. అంటే ప్రజలు ఎంత చీకొట్టారో ఈ రైస్ మాఫియాని ఇవాళ కళ్ళ ముందు కనపడుతోంది. మీరు ఈగిల్ పెట్టారు, ఏది గంజాయి మాఫియా, డ్రగ్స్ మాఫియా, వీటిపైన ఏంటి అది ఎలైట్ యాంటీ నార్కోటిక్స్ గ్రూప్ అని చెప్పి లా ఎన్ఫోర్స్మెంట్ అంటూ ఇది అబ్రివేషన్ ఈగిల్.
అవును అవును
ఇవాళ దీన్ని కూడా ఈగిల్ కిందకి తెస్తారా, లేదు దీని మీద ఇంకో టైగర్ను వదులుతారా, మనకు అనవసరం. మీరు రూట్ అవుట్ చేయాలి.
ఓకే
ఇవాళ సమూల ప్రక్షాళన జరగాలి.
సార్, అంటే ఇది ఒక్కటే కాదు, సోషల్ యాక్టివిస్టుల మీద కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ 2 రోజుల క్రితం చూస్తే చాలా సీరియస్ అయ్యారు. అంటే డిప్యూటీ సీఎం ఫ్యామిలీ మీద, ఆయన మీద కామెంట్స్ చేస్తే వారిని అరెస్ట్ చేయకుండా ఉన్నారు అంటే ఎలా చూడాలి? నన్ను ప్రజలు అడుగుతున్నారు, ఏం సమాధానం చెప్పాలి వాళ్ళని అడుగుతానన్నారు. అంటే లా అండ్ ఆర్డర్ నా చేతుల్లో లేదు, హోంశాఖ నా చేతుల్లో లేదు అంటూ కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంటే ఎలా చూడాలి ఈ వ్యాఖ్యల్ని? ఈ భేటీలో ఈ అంశం కనుక చర్చకొస్తే చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి?
అంటే పవన్ కళ్యాణ్ సీరియస్ అయిన తర్వాత నీకు సోషల్ సైకోలు కంట్రోల్ అయ్యారు.
ఎస్,
ఇవాళ కోర్టులు సీరియస్గా ఉన్నాయమ్మా.
అవును
హైకోర్టు వీళ్ళు క్వాష్ పిటిషన్ వేశారు. ఎవరి దాకా ఎందుకు, రామ్ గోపాల్ వర్మ పక్కన పడేశారు.
అవును అవును అవును
ముందస్తు బెయిల్కి వెళ్ళారు. ఇవాళ ముందస్తు బెయిల్ పిటిషన్స్ కూడా పక్కన పడేస్తున్నారు. ఈరోజు సజ్జల భార్గవరెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళాడంట. సుప్రీంకోర్టుకి సజ్జల భార్గవరెడ్డి వెళ్తే సుప్రీంకోర్టు ఒకటే చెప్పింది, పోయి హైకోర్టులో మాట్లాడుకోండి అని చెప్పింది.
అవును
అంటే ఇవాళ వాళ్లే బాధితులు.
అవును
వీళ్ళు ఎవరిని వదలలేదు, జర్నలిస్టులను వదలలేదు, ప్రతిపక్ష నాయకులను వదలలేదు, ఇవాళ జడ్జీలను కూడా వదలలేదుగా.
అవును
జడ్జీలు ఏదో తీర్పిస్తే ఆ 3 రాజధానుల బిల్లు అది క్యాన్సిల్ చేస్తే ఆ జడ్జీల మీద కామెంట్స్ పెట్టారు.
ఎలక్షన్ కమిషనర్ అతనికి కులం ఆపాదించారు, నిమ్మగడ్డ రమేష్ కుమార్.
అవును.
అంటే ఇలా పేట్రేగిపోయిన ఈ సోషల్ సైకోల భరతం పడుతోంది. ఇవాళ పోలీసే కాదు, కోర్టులు కూడా కన్నెర్ర చేసిన నేపథ్యంలో తగ్గింది. గమనించినట్లయితే నువ్వు ఒక నెల రోజులు 2 నెలల నుంచి అందరూ క్షమాపణలు చెప్తున్నారు, సెల్ఫీ వీడియోలు మనం ఇందాక అనుకున్నాం.
అవును
అసలు ఆ పోసాని కృష్ణమురళి అయితే నా కుటుంబం బాధపడుతుంది, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను.
అవును. నా కొడుకు నన్ను అడిగాడు ఇలా ఎందుకు చేసావని చెప్పి ఆయన ఫ్యామిలీని కూడా ఇన్వాల్వ్ చేశారు ఇందులో.
ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ కూడా ఏది నిన్న మొన్న ఏదో ఛానల్స్లో మాట్లాడుతూ ఇక రాజకీయ సినిమాలకి తీయనని అప్పుడే చెప్పాను అంటే ఇవాళ బొమ్మ కనపడింది, ఇవాళ దిమ్మ తిరిగింది అనమాట.
అవును అవును అవును. సార్ ఇంకొకటి ఏంటంటే ధైర్యంగా వాళ్ళు అన్న మాటలను ఒప్పుకునే స్టేజ్ లో కూడా వాళ్ళు లేరు. నేను అనలేదు, నాకు తెలీదు, నాకు సంబంధం లేదు అన్న స్టేజ్కి వాళ్ళు వచ్చేసారు.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఏడాది క్రితం పెట్టిన పోస్టులకి ఇప్పుడు మనోభావాలు దెబ్బతిన్నాయా, ఇప్పుడు కేసులు పెడతారా, మేము ఎవరి మీద అయితే పోస్టులు పెట్టామో వాళ్ళు పెట్టలేదు కేసులు, అంటే చంద్రబాబు పెట్టాలా, పవన్ కళ్యాణ్ నీ మీద కేసు పెట్టాలా?
అవును అవును.
ఇక్కడ ఏంటి, వాళ్ళ అభిమానులు పెడతారు, వాళ్ళు మనస్తాపం చెందినటువంటి వాళ్ళ ఫ్యాన్స్ పెడతారు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ మీద మనం ఏదో పెడతాం, ఆయనే మన మీద కేసు పెట్టాలా? ఆయన ఫ్యాన్స్ ఎవరైనా పెట్టచ్చు మన మీద కేసు.
అవును.
ఇవాళ ఏంటి, మీకు ఇచ్చిన భావ ప్రకటన స్వేచ్ఛ ఇలా దుర్వినియోగం చేస్తానని ఇంట్లో వాళ్ళని రోడ్డు మీదకి ఈడుస్తావా? ఇప్పుడు నీకైతే పెళ్ళాం బిడ్డలు మేము వదిలేసాం, కానీ మిగతా వాళ్ళు అట్లా కాదు కదా.
అవును.
ఇవాళ నీకు భావ ఇది లేదని, ఎమోషన్స్ లేవని నువ్వు చెలరేగిపోయినట్టుగా నా ఇష్టం అంటే ఇక్కడ ఈ కోర్టులు ఒప్పుకో. నువ్వు పుస్తకం రాయొచ్చు నా ఇష్టం అని, కానీ రేపు పొద్దున కోర్టులో నిలబడి నా ఇష్టం అన్నావు అనుకో, ముందు లోపలే అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు నీకంత స్వేచ్ఛ ఇక్కడ ఆర్టికల్ 19 ఇవ్వలేదు.
ఓకే.
ఇతరులని గాయపరచని రీతిలో నీ స్వేచ్ఛను నువ్వు అనుభవించవచ్చు, ఇది రాజ్యాంగం చెప్పింది. అంతే తప్ప ఇప్పుడు నీ చేతిలో హ్యాండ్ స్టిక్ ఉందమ్మా, నువ్వు వాకింగ్కి వెళ్తావు, ఇట్లా గిర్రును తిప్పుతా ఉంటావు, ఎంతవరకు తిప్పుతావు? నా ముక్కు పగలనంతవరకు.
అవును.
నీ హ్యాండ్ స్టిక్ నా ముక్కు పగిలితే నేను పట్టుకుంటా.
కేస్. అవును.
అంటే ఏంటి, మీ హద్దుల్లో మీరు ఉండాలి. కానీ ఇవాళ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లేకపోతే ఇవాళ మాఫియా భరతం పడతారు, సోషల్ సైకోలు దారికి వచ్చారు. ఇప్పుడు ఇక రైస్ మాఫియా రేపు దారికి వస్తుంది, గంజాయి మాఫియా పైన ఈగిల్ ఉక్కుపాదం మోపింది.
మాఫియాలు.
ఈరోజు కేంద్రం కూడా ముందుకు రావాలి. ఎందుకంటే ఇందాక మనం అనుకున్నాం, ఇది ఒక రాష్ట్ర రైస్ కాదు, అనేక రాష్ట్రాల నుంచి రైస్ తెప్పిస్తున్నారు.
అవును.
2 లక్షల కోట్ల బడ్జెట్.
ఎస్.
జాతీయ ఆహార భద్రత ఆ మిషన్ ఎంతంటే 2 లక్షల కోట్లు. మీరు పేదలకు ఇస్తే వాళ్ళకి చేరుతోంది 20,000 కోట్లు కూడా చేరట్లేదు.
అవును.
80,000 కోట్లు వీళ్ళు ఈ పందికొక్కులు మేసేస్తున్న నేపథ్యంలో నిన్న పవన్ కళ్యాణ్ ఇంకో మాట అన్నాడు, ఈ పోర్టులన్నీ కబ్జా చేశారు.
అవును.
ఇప్పుడు ఈ పోర్టు ఉంది, కాకినాడ పోర్టు, అది అరవిందో అంట.
అవును.
ఆ కేవీ రావునో ఎవరినో హింసించి ఇవాళ అతన్ని ఆయన కుటుంబ సభ్యుల్ని బెదిరించి 41.12% అరవిందో రాసేసుకుందని, దానిపైన ఎంక్వైరీ జరగాలి.
అవును.
అట్లాగే కృష్ణపట్నం పోర్టు, అది అదానీ పరం చేశారు. ఆయన ఎవరినో బెదిరించి అక్కడ ఉన్నటువంటి విశ్వేశ్వరరావు నవయుగ.
అవును. అవును.
ఇవాళ గంగవరం పోర్టు వాళ్ళ చెల్లే తిడుతోంది, జగన్ చెల్లి, 640 కోట్ల వాటా అమ్మేస్తావా నువ్వు, 9,000 కోట్ల వాటా అంట.
అవును.
గవర్నమెంట్ షేర్ 9,000 కోట్లు ఉంటే దాన్ని 640 కోట్లకి అదానీకి అమ్మేశాడని. వీటన్నిటిపైన దర్యాప్తు జరపాలి, పోర్టుల పైన నిఘా పెట్టాలి, ఎందుకంటే అది జాతి భద్రత.
జరగాలి. ఓకే.
అదే అన్నది పవన్ కళ్యాణ్.
ఎస్.
మారిటైమ్ పోలీసింగ్ ఏం చేస్తోంది అన్నాడు.
అవును.
20 మంది అంట పోలీసులు.
అవును.
<laughs> ఇవాళ దేశం మేల్కోవాలి, కేంద్రం మేల్కోవాలి, ఈ మాఫియాకి అడ్డుకట్ట
వెయ్యాలి. Thank you so much.
నమస్తే.